హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కారం కారంగా నోటికి మంచి టేస్ట్నిచ్చే Kandi pacchadi ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అండ్ ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీనికోసము మనకు కావలసిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక కప్పు కందిపప్పు, దానికి సరిపడా ఎండుమిర్చి, తర్వాత వెల్లుల్లిపాయలు ఒక 10 నుంచి 15 రెబ్బలు, తర్వాత కొద్దిగా చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కందిపప్పుతో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకున్నాను. తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చిని ఈ ఆయిల్లో వేసేసుకొని ఈ విధంగా వేయించి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ అదే ప్యాన్లో మనం ముందుగా తీసి పెట్టుకున్న ఒక కప్పు కందిపప్పును కూడా వేసేసుకొని వేయించుకోవాలి. అయితే దాంట్లో కొద్దిగా ఆయిల్ ఉంది కాబట్టి అది సరిపోతుంది, లేదంటే ఇంకొద్దిగా వేసేసుకొని వేయించేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇది వేయించుకునేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పటి వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ పప్పు ఒక 70 to 80% వేగాక దీంట్లో ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసి వేయించుకుంటున్నాను. జీలకర్ర ఇంకా కందిపప్పు బాగా వేగిపోయాక వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని దీంట్లో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పుని కూడా వేసేసుకొని నెక్స్ట్ పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకున్నాను. ఇందులోనే వేయించి పెట్టుకున్న కందిపప్పుని కూడా యాడ్ చేస్తున్నాను. అయితే మనము ముందుగా చింతపండును కూడా నానబెట్టుకున్నాం కదా, ఈ క్వాంటిటీ పప్పుకి ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చింతపండుని కూడా నీళ్ళతో సహా ఇందులో యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా వాటర్ పడతాయి అనిపిస్తే కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఈ విధంగా గ్రైండ్ అయిపోవాలి. ఈ పప్పులు కూడా బరక బరకగా ఉండాలన్నమాట. అప్పుడు మనం తింటున్నప్పుడు వేయించిన పప్పు కాబట్టి పంటి కింద తగులుతుంటే మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పోపుకి సరిపడా అందులోనే పోపు దినుసులన్నింటినీ వేసేసుకుంటున్నాను. ఒక ఎండుమిర్చి, ఒక గుప్పెడు కరివేపాకును, కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ పచ్చళ్ళలో మంచి టేస్ట్ని ఇస్తుంది. అది రోటి పచ్చడి అయినా సరే లేదంటే నిల్వ పచ్చళ్ళైనా సరే ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఒక 2 చిటికెల వరకు పసుపును కూడా వేసేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ కందిపప్పు పచ్చడిని ఈ పోపులో వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పచ్చడి మీకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు, లేదంటే ఇలాగే కూడా సర్వ్ చేసేసుకోవచ్చు. మనకి అప్పుడప్పుడు ఏం వంట చేయాలో తోచదు, లేదంటే ఒకే రకమైన వంటలు తిని బోర్ కొట్టినప్పుడు ఇలాంటి రోటి పచ్చళ్ళు చేసేసుకొని తినొచ్చు. అండ్ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతే అండి, కందిపప్పుతో పచ్చడి రెడీ అయిపోయింది.
ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.